నమస్తే. ఒక తెలుగు టెలివిజన్ కార్యక్రమం బతుకు జట్కా బండి అని ఉంటుంది. ఆ రెచ్చగొడితే రెచ్చిపోతావా అంటే, ఆ రెచ్చగొడితే రెచ్చిపోతాం కదా మేడం అని అంటుంది ఒక మహిళ. అట్లా పాపం ప్రముఖ తెలుగు యూట్యూబర్ తొలి వెలుగు రఘన్నను అందరూ రెచ్చగొడుతున్నారు. రెచ్చగొడితే అన్న రెచ్చిపోయి, ఎస్ నేను అర్బన్ నక్సల్ని, ప్రశ్నించడమే తప్ప నక్సలిజం అయితే నేను అదే అని స్టేట్మెంట్ ఇస్తున్నాడు. పాపం రఘన్నకి అసలు నక్సలిజం అంటే ఏంది, మావోయిజం అంటే ఏంది ఏం తెలియదు. అసలు కమ్యూనిస్టు సిద్ధాంతం అంటే ఏందో కూడా తెలియదు ఆయనకి. ఎందుకంటే తెలిసినోడు కూడా అట్లా మాట్లాడాడు. ఎవరికైతే సగం తెలుసో వాళ్ళే అట్లా మాట్లాడతారు. ఎందుకంటే ఒకవేళ మా రఘన్న అంటున్నట్టు దేశంలో రాజకీయ వ్యవస్థ వల్ల ఎక్కువ నష్టం జరిగిందా ప్రజలకి, నక్సలిజం వల్ల ఎక్కువ నష్టం జరిగిందా, ఓటింగ్ పెడదాం అని అన్నాడు. మిస్టర్ రఘు, ఒకవేళ ఈ రాజకీయ వ్యవస్థనే లేకపోతే, ఈ రాజకీయ నాయకులే లేకపోతే నువ్వెవరు, నీ ఛానల్ ఏంది, అసలు నువ్వు ఎక్కడ ఉండేటోని? ఈరోజు ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి, రాజకీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి, రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి నువ్వు ఈరోజు నీ దుకాణం నడిపించుకుంటున్నావు. అదే ఈ వ్యవస్థ లేకుండా ఈ దేశంలో మావోయిజం, ఇప్పుడు ఏదైతే మావోయిస్ట్ పార్టీ ఉందో, సాయుధ పోరాటం చేస్తున్న మావోయిస్ట్ పార్టీ, వాళ్ళు ఈ వ్యవస్థ మీద విజయం సాధించి వాళ్ళ ప్రభుత్వాన్ని కనుక ఏర్పాటు చేస్తే, ఆ ఏర్పాటు చేసే క్రమంలోనే ఏదో ఒక రోజు నువ్వు ప్రజా కోర్టులో దోషిగా నిలబడి నిన్ను కొట్టి చంపడమో లేదో నరకడమో తుపాకులతో కాల్చి చంపడమో జరిగిపోతుండే. నువ్వు ఉండవు, నీ ఛానలే ఉండదు. చైనాలో నీలాంటి యూట్యూబర్లు ప్రభుత్వాన్ని విమర్శిస్తారు అనుకుంటున్నావా ఏంది నువ్వు? అక్కడ కార్మికులకే చట్టాలు ఉండవు. ఇట్లా తింతి రేటోళ్ళకి కాదు, ఇంకా పనిచేసే కార్మికులకు కూడా చట్టాలు ఉండవు కమ్యూనిస్టు పాలనలో. కాబట్టి అసలు నువ్వు కమ్యూనిజం గురించి పూర్తిగా సమయం కేటాయించి చదువు. ప్రపంచంలో కమ్యూనిజం విజయం సాధించిన దేశాల్లో ఏం పాలన జరుగుతుంది, అక్కడ ఏం సిద్ధాంతాన్ని అమలు చేస్తున్నారని. పెద్ద మోడల్ చైనానే తీసుకో, స్టడీ చేయి, చైనాలో ఏమున్నాయి ఏం లేవు అనేది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక చిన్న సోషల్ మీడియా కామెంట్ కూడా చేయలేం, నిమిషాల వ్యవధిలో అరెస్ట్ చేసేస్తారు.
నువ్వు సల్వాజుడుం గురించి మాట్లాడుతున్నావు, నీకేం తెలుసు సల్వాజుడుం గురించి? సల్వాజుడుం జస్టిస్ రెండు వేల ఐదులో ప్రారంభించబడి రెండు వేల పదకొండులో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి ఆ ఆ ధర్మాసనం నిషేధించింది. ఓకే, ఆ పేరు నిషే నిషేధించబడింది కానీ ఆ భావన, ఆ సిద్ధాంతాన్ని ఎవరు ఆపలేరు. మావోయిస్టుల ద్వారా జరిగిన హింసలో చనిపోయిన కుటుంబాలు, ఆ గ్రామాలు తిరుగుబాటు చేసినాయి. ఎందుకు చేయవు? తిరుగుబాటు చేసి వాళ్ళు కూడా పోరాటం చేశారు. ఈరోజు వాళ్ళ పిల్లలు సిఆర్పిఎఫ్లో, జిల్లా రిజర్వ్ పోలీస్ గార్డ్స్లో, డిస్ట్రిక్ట్ డిఆర్జీ అని అంటారు, డిఆర్జీలో పోలీస్ ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళు. మావోయిస్టులకు వ్యతిరేకంగా పోరాటం చేయడంలో వాళ్ళదే కీలక పాత్ర. పేరు లేదు సల్వాజుడుం అని అంతే, ఆ భావన ఎక్కడికి పోదు. ఇప్పుడు నీ తండ్రిని నక్సల్స్ అకారణంగా ప్రజాకోర్టులో నిలబెట్టి వేటకొడవలతో నరికి చంపితే నీకు ఎట్లా ఉంటుంది? ఈ నువ్వు అటువంటి హింసను నువ్వు ఏ ఏ విధంగా ప్రొజెక్ట్ చేద్దాం అనుకుంటున్నావు ఈరోజు సమాజం ముందు? రాజకీయ వ్యవస్థకు మావోయిజానికి పొంతాను ఎట్లా పెడుతున్నావు నువ్వు అసలు? నీకేం దానిలో పూర్తి నాలెడ్జ్ లేదు కాబట్టి నువ్వు నీ నోటికొచ్చింది మాట్లాడుతున్నావు. ఆ వ్యవస్థ కనుక విజయం సాధిస్తే నువ్వే ఉండవు, నీ ఛానలే ఉండదు. ఈ నీ ఈ డ్రామా అంతా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ ఉన్న రోజులే. కాబట్టి ప్రజలను తప్పుదో పట్టించే విధంగా హాఫ్ నాలెడ్జ్ తోటి సగం సగం విషయాలు తెలిసి, ఈరోజు జమ్మూ కాశ్మీర్లో కూడా అటువంటి వ్యవస్థనే ఉన్నది. మరి సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్ నుంచి వచ్చిన తీవ్రవాదులు అర్ధరాత్రి ఆ కొండలపైన ఏదో ఒక కుటుంబం ఇంట్లోకి జొర్రి మహిళల్ని, ఆడపిల్లల్ని చెరబడుతుంటే ఆ సోదరులు కూడా ఈరోజు తీవ్రవాదులకు వ్యతిరేకంగా సా సాయుధులై ఏదో ఒక ప్లాట్ఫామ్ ద్వారా తమ సమాజాన్ని కాపాడుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ప్రైవేట్ సైన్యం అని అంటావా నువ్వు? సల్వాజుడుం ప్రైవేట్ సైన్యం ఎవడు చెప్పిండు నీకు సల్వాజుడుం ప్రైవేట్ సైన్యం అని? ప్రభుత్వం అధికారికంగా వాళ్ళకు గుర్తింపించింది, వాళ్ళ పోరాటాన్ని గుర్తించింది.
ఈరోజు అటువంటి సాయుధ పోరాటాలకు వ్యతిరేకంగా ప్రజల తిరుగుబాటు ఉద్యమాలు అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, వేర్వేరు పేర్లలో, వేర్వేరు రూపాల్లో. లడాఖ్లో కూడా ఒక రెజిమెంట్ ఉన్నది, ఒక బెటాలియన్స్ ఉన్నాయి. అవన్నీ స్టడీ చేయను. సాయుధ పోరాటాలకు ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారు, వాటికి వ్యతిరేకంగా ప్రజల నుంచి కూడా మరో సాయుధ పోరాటం వస్తుంది. అది సహజంగా మానవ నాగరిక చరిత్రలో జరుగుతుంది అది. కాబట్టి హాఫ్ నాలెడ్జ్ తోటి తెలుగు ప్రజలను తప్పుదోవ పట్టించే ఈ రఘు లాంటి అర్బన్ నక్సల్స్ అని మేము అని గల్లెగురుసుకునే ఈ ధోరణిని ప్రతి ఒక్కరు కూడా విమర్శించాలి. విమర్శించకపోతే ఓ ఈ రాజకీయాల రాజకీయ వ్యవస్థలే బక్వాసు, నక్సలిజమే కరెక్టు, ప్రజా కోర్టులు పెట్టి పౌరుల్ని చంపడమే కరెక్టు అన్నట్టుగా సమాజం తయారవుతుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.